ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనము చేపల కర్రీ ఎలా చేసేసుకుందాం చూద్దాం. చేపల పులుసు ఎలా చేద్దామంటే, నేనైతే చేపలు అయితే మంచి కడిగేసుకున్నా అండి. నేను మంచి ఫ్రెష్గా ఉప్పు వేసి పసుపు వేసి కడిగేసుకున్నాం మనమైతే. ఇప్పుడు ఎలా చేద్దామనేది చూద్దాం. చేపల పులుసు ఎలా తయారు చేద్దామని చూద్దామండి. నేనైతే ఎండి కొబ్బరి అయితే తురిమేసుకున్నా అండి. ఎండి కొబ్బరి, గసగసాలు, 2 జీడిపప్పులు, ఒక 2 ఎమ్మలి నానబెట్టేసుకున్నమాట. చూసారా, జీడిపప్పు, గసగసాలు, ఎండి కొబ్బరి. ఎండి కొబ్బరి ఏంటంటే ముక్కలు అయితే మనకి మిక్సీలో తొందర నలగవని తురిమేసుకున్నానండి. ఇదైతే నానబెట్టేసుకున్నాం. ఇదైతే మిక్సీ పట్టేసుకుందాం మనము. ఈ పేస్ట్ అయితే చింతపండు నానబెట్టేసుకున్నా. ఇప్పుడు ఎలా చేద్దాం చూద్దాం మనము చేపల పులుసు. ఇప్పుడు మనము కలిపేసుకుందాం అండి. పసుపు, ఇదేమో మనం ఉల్లిగడ్డ అండి, కాల్చిన ఉల్లిగడ్డ నేను రోట్లో దంచేసుకున్నా, కొంచెం కచ్చపచ్చని రోట్లో అయితే దంచేసుకున్నా అండి. ఇవి కూడా వేసేసుకుందాం. అల్లం పేస్టు, కారం సరిపోగా, ఉప్పు సరిపోగా, చింతపండు రసం సరిపోగా కొంచెం పోసేసుకుందాం. ఎందుకంటే మనకి చేప అనేది పులిపు కూడా మంచిగా ఉంటుంది మనకి. కలిపేసుకుందాం ఇలా మంచిగా. చిన్న కలుపుకోండి, మనకి గుచ్చుకుంటుంది. చిన్నగా కలిపేసుకుందాం మనము. గంటతో కలిపేది కంటే మన చేతితో కలిపితే ఏంటంటే టేస్టీగా ఉంటుందండి మనకి. చిన్నగా ఇలా కలిపేసుకోండి. చూసారా, మంచిగా నానబెట్టేసుకుందాం మనము. అంత లోపల మనం ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ అవన్నీ కట్ చేసేసుకునే లోపల ఇవి నానిపోతుంది మనకి. స్టవ్ వెలిగించి మనం ఒక గిన్నె అయితే పెట్టేసుకుందాం అండి. ఆయిల్ వేసుకుందాం అండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఒక 4 అండి ఇట్లా మెంతులు టేస్ట్ కోసం మనం ఇలా తాలింపులకు వేసుకోండి. మెంతులు అయితే జీలకర్ర వేసేసుకుందాం, పచ్చిమిరపకాయ వేసేసుకుందాం, ఉల్లిగడ్డ, ఉల్లిగడ్డ మంచిగా మనకి పచ్చివాసన పోయేదాకా ఇలా వేపేసుకుందాం అండి. ఇది మనకి పేస్టు ఎండి కొబ్బరి, జీడిపప్పు, గసగసాలు. ఇదైతే నేను మిక్సీ పట్టేసుకున్నాను అండి. ఈ పేస్ట్ దీంట్లో వేసేసుకుందాం. చిటికెడు పసుపు వేసుకుందాం. ఆల్రెడీ మనం చేపల పులుసులో పసుపు వేసుకున్నాం. మనం చిటికెడే పసుపు వేసుకున్నాం అన్నమాట. చిటికెడి అల్లం పేస్ట్ వేసేసుకుందాం. ఇవి రెండు ఇలా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు మనము కలుపుకున్నాం కండి కారం ఉప్పు చేపలకి అవన్నీ దీంట్లో వేసేసుకున్నాం. మనం చేపల ముక్కల్లో కారం ఉప్పు అన్నీ కలిపేసుకున్నాం. పచ్చివాసన పోయేదాకా ఇలా మనము చేసుకుందాం. రసం వేసేసుకుందామండి. చింతపండు రసం అయితే చూసారా, సరిపోగా వేసేసుకుందాం మనకి. ఇలా ఇలా అనేసుకుందాం మనము. చిన్నగా అనుకోండి ముక్కలంతా ఇనికిపోతుంది. కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర వేసుకొని మూత అయితే పెట్టేసుకుందామండి మనము. మంచి చేపల కూర మంచిగా ఉడుకుతుంది అన్నమాట మూత పెట్టేసుకుంటే. చూసారా, మంచిగా మనకి చేపల పులుసు మంచిగా మనకి మసులుతుంది.
ఇప్పుడు మనము మెంతిపిండి వేసుకుందామండి. కొంచెం ఇలా కలపెట్టేసుకుందాం మనము. ఇప్పుడు మనం స్టవ్ బంద్ చేసేద్దామండి. మనకి ఆయిల్ అంతా మంచిగా తేలింది కదా, స్టవ్ బంద్ చేసేద్దాం. చేపల పులుసు రెడీ అయిపోయినట్టుగా మనకి ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాం మనం చేపల పులుసు. స్టవ్ బంద్ చేసేద్దాం. చేపల పులుసు రెడీ అయిపోయిందండి. కమ్మటి చేపల పులుసు చాలా బాగుంటుందండి. మీరు కూడా కంపల్సరీ చేసుకోండి. చేపల పులుసు ఇలా ట్రై చేయండి. మీరు కూడా ఇలా ట్రై చేస్తారని అనుకుంటున్నాను అండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఫ్రెండ్.